എഴുത്തിരി വിളക്കിൻ്റെ മുമ്പിൽ ചിരിത്തൂകും മലർത്താളം കൊണ്ടുവന്നതാര്? കനകമഞ്ചാടി പോലെ ആ ആ കനകമഞ്ചാടി പോലെ അഴക് തൂങ്ങുമീ നേരം ഏതൊരോമയിൽ നിന്നു നീ ആര് തേടുന്ന ഗോപികേ കിനാവിലെ മനോഹരി മായാമഞ്ചലിൽ ഇതുവഴി പോകും തിങ്കളി ആരും പാടാത്ത പല്ലവി കാതിൽ വീഴുമേ വേളയിൽ കിനാവ് പോൽ വരും വരൂ. Hello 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 అండి. ఎంత మంచి పాట అండి ఇది. హంసధ్వని రాగం, హంసధ్వని మీద బేస్ చేసుకుని పాడిన పాట అన్నమాట ఇది. ఇది వేణుగోపాల్ అనే అతను పాడాడండి. ఇతను రాధిక రాధికా తిలక్ అనే ఆవిడ పాడింది. ఇద్దరు కలిసి మంచి మంచిగా మంచి గాయకులు. మలయాళం పాట ఇది. యాక్చువల్గా మలయాళం పాట ఎందుకు పాడాను ఏంటి అంటే, ఒక మలయాళం ఆర్టిస్ట్ గురించి మాట్లాడుతున్నాం ఇవాళ. ఆ మలయాళం మనకి సంబంధం ఏంటండి అంటే ఉన్నదండి, మనకి సరిత ఉన్నది కదా, మనకి డబ్బింగ్ ఆర్టిస్ట్ కావచ్చు, లేకపోతే మంచి హీరోయిన్ మరో చరిత్ర, ఆవిడకి ఎక్స్ హస్బెండ్ అనమాట, ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం. అయితే ఈ పాట గురించి చెప్పాలంటే ప్రత్యేకంగా ఓటయల్ పట్టాలం అనే మూవీ అండి ఇది. ఈ మీకు చెప్పాలంటే కరెక్ట్ దీనిలో హీరోయిన్ రోజా, రోజా సినిమాలో మణి, ఆయన మణివన్నన్ కాదు, ఆయన పేరేంటి, ఆయన ఇదే సుహాసిని హస్బెండ్, ఆయన ఆయన మూవీలో యాక్ట్ చేసింది కదా రోజా. అయితే ఆ రోజా రోజా హీరోయిను, ఇతను ముఖేష్ అనమాట. ముఖేష్ ఈ ఈ ఈ పర్టికులర్ పాట వచ్చి ఏంటంటే ఒక మట్టి బొమ్మని చక్కగా తయారు చేసి పెడతాడు ఈ ముఖేష్ అనే అతను. హీరో హీరో హీరోయిన్లు అనమాట. హీరోయిన్ రోజా, రోజా బొమ్మతో అనమాట. ఆ మట్టి బొమ్మని అలా తయారు చేసి పెట్టడంలో ఏంటంటే అతను కళ్ళ దాకా వచ్చినప్పుడు ఆ అమ్మాయి కన్ను ఇలా ఇలా బ్లింక్ చేస్తుందనమాట. అప్పుడు పాట నుంచి బయటకు వచ్చేస్తారనమాట. అంటే ఆ మట్టిలో నుంచి దానిలో నుంచి ఆ హీరోయిన్ బయటకు వచ్చి పాట పాడుతుందనమాట. చాలా చక్కగా చిత్రీకరించారండి ఈ ఓటయిల్ పట్టాలం అనే మూవీలో. అయితేనండి చక్కటి చక్కటి మూవీ, చక్కటి నేను బాగా పాడుకునే ఆ పాటల్లో పాటల్లో మలయాళం పాటల్లో ఇది కూడా ఒకటి. శరత్ మ్యూజిక్ డైరెక్టరు. సరే అట్లా పెట్టేసేద్దాం. ఈ ముఖేష్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సరితను పెళ్లి చేసుకున్నాడు. చాలా మంచి ఫామ్లో ఉండేది ఆ అమ్మాయి. పాపం ఆ అమ్మాయి అంటే నా కాంటెంపరీ, కరెక్ట్గా నా ఏజ్ గ్రూపే అనమాట. ఎందుకు అంటే కూడా చెప్తాను, మరో చరిత్రకి ఆవిడకి ఉన్న మరో చరిత్రలో వేసిన ఆవిడికి నాకు ఏంటి సంబంధం అంటే మా ఇద్దరికి మధ్య మరో చరిత్ర అనేది ఒకటి కనెక్షన్ అనమాట. అయితేనండి మంచి ఫామ్లో ఉండేది. మలయాళం సినిమాలు అటు ఇటు మంచిగా బాగా లెఫ్ట్ అండ్ రైట్ మూవీస్ చాలా బాగా చేసేది అనమాట. ఆవిడకి చాలా మంచి గుర్తింపు వచ్చింది మరో చరిత్ర తర్వాత. అయితేనండి అప్పుడు ఆ టైంలో పెళ్లి చేసుకున్నాడు ఇతను ముఖేషు. ముఖేషు సరిత ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే నన్ను అడిగితే సరిత పెద్ద అందగత్తె కాదండి, మరి యాక్టింగ్ కూడా బాగా చేస్తుంది అంటే గనక యాక్టింగ్ గురించి కూడాను నేను నేను పెద్ద నేను నాకు పెద్దగా ఐడియా కూడా లేదు ఆవిడ యాక్టింగ్ మీద కానీ ఏది. ఎందుకంటే యాక్టింగ్ డైరెక్టర్ మంచి డైరెక్టర్ చేతిలో పడితే ఎవరైనా మంచిగా యాక్టింగ్ చేస్తారు. కాబట్టి ఏంటంటే మొట్టమొదట ఆవిడ చేయటం చేయటంతోనే కే బాలచంద్ర మూవీలో చేసింది కాబట్టి మంచిగా ఆవిడకి మంచిగా ట్రైనింగ్ ఇవ్వ ఆవిడ మంచిగా ట్రైనింగ్ ఇవ్వబడింది అనమాట. అయితేనండి ఈ సరిత జెమినీలో జెమిని అనమాట, జూన్లో పుట్టింది. జూన్ నాలుగో ఐదో తారీఖు ఇప్పుడు నాకు బాగా గుర్తులేదు కానీ జెమిని అని చెప్పుకుందాం. ఈయనేమో ముఖేష్ ఏమో ఆయన మార్చిలో పుట్టాడు, మార్చి ఐదు అనుకుంటాను. అయితేనండి వీళ్ళు ఈయనేమో పైసిస్, ఆవిడ జెమిని. నేను చెప్తున్నట్టుగా ఎన్నోసార్లు చెప్తూ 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 ఉంటానండి, నా మాట వినండి, నేను చెప్పేవి చాలా కరెక్ట్గా చెబుతూ ఉంటాను. వాళ్ళిద్దరికీ పడదండి, పైసెస్కి జెమినీకి పడదండి, అస్సలు పడదండి. ఇప్పుడు క్యా క్యాన్సేరియన్కి లిబ్రాన్కి ఎలా పడదో నాకు మూర్తికి అందుకే చెడిపోయిందనమాట. చక్కగా ఏదో ఇష్టపడతాం, ముందు బాగానే బాగానే ఉంటుంది, అంత బాగానే చక్కగా ఒక రంగుల స్వప్నంలాగా ఉంటుంది, కానీ చెదిరిపోతుందన్నమాట. నిజంగా వాస్తవాలకు వచ్చేసరికి ఒక చోట పెరగటం, ఒక చోట ఇద్దరు కలిసి జీవించటం వచ్చేసి వచ్చేసరికి ఏమవుతుందంటేనండి మొత్తం వాస్తవాలన్నీ అర్థమైపోయి కళ్ళ ముందుట కనిపించి ఇది ప్రేమ కాదు పాడు కాదు, నా బొంద ప్రేమ ఇది అంతా ఏం కాదు అని చెప్పి ఎవరికి వాళ్ళు ఎవరి దోవ వాళ్ళు చూసుకుంటారు. అట్లాగే వీళ్ళ దోవ వీళ్ళు చూసేసుకున్నారు. అయితే పాపం సరిత ఈ ఒక ఒక ఇంటర్వ్యూలో, ఒక మలయాళం ఇంటర్వ్యూ, ఒక ఛానల్లో ఇంటర్వ్యూ చెప్తూ ఇంటర్వ్యూ ఇస్తూ ఇస్తూ పాపం అమ్మాయి ఎంత బాధపడిందంటే, ఇద్దరు చిన్న పిల్లలు, నాకు నా చేతిలో పసిపిల్లాడు ఒకడు, చంటి పిల్లాడు ఒకడు, ఇంకొకటి చిన్న పిల్లాడు, ఇద్దరు పిల్లలతో నేను అట్లా పడి ఉన్నాను, అంత కష్టపడ్డాను. అయితే నేను కడుపుతో ఉన్నప్పుడు నన్ను ఈ పొట్ట మీద పట్టుకుని ఒక తన్ను తన్నాడు. ఆ తన్నుకు నేను తన్ను తన్నుదంటే ఆ గర్భవతిగా ఉన్నాను నేను ఆ రోజుల్లో. అప్పుడు ఆ తన్ను తన్నినప్పుడు అయితే నాకు నాకు కడుపులో ఉన్న బిడ్డంతా విలవిల్లాడిపోయి కడుపంతా కూడాను దేవేసినట్టుగా అయిపోయి విలవిలలాడిపోయాను, నొప్పితో బా బాధపడుతూ బోరు బోరు ఏడుస్తూ ఆ పక్కన ఉన్న మంచం మీద పడి పడిపోయాను. అయితే దానికి కూడా ఆ మనిషి ఏమంటాడంటే, నువ్వు పెద్ద యాక్ట్రెస్వి కదా, అందుకని నువ్వు బాగా ఏడు, ఇంకా ఏడు, నీకు ఇంకా ఇది తిక్క కుదరాల్సిందేను అన్నట్టుగా అన్నాడు అని చెప్పి ఆ అమ్మాయి వాపోయిందనమాట. అయితే ఇవన్నీ కూడాను నేను సినిమాల్లో చూసి, ఇవన్నీ కథలు చూసి ఇన్ని చూసేదాన్ని, ఇన్ని బాధపడేదాన్ని. నేను డబ్బింగులు కూడా చెప్పిన చోట చాలామంది హీరోయిన్లకి ఇట్లాగ బాధపడే పడే డబ్బింగ్ హీరోయిన్లకు కూడా నేను డబ్బింగ్ చెప్పాను. కానీ ఏంటంటే ఇది నాకే జరుగుతుంది అన్న విషయం నేను ఎప్పుడు కూడా ఊహించుకోలేకపోయాను. అంత చండాలంగా, అంత దరిద్రంగా ట్రీట్ చేశాడు. అతన్ని వదిలిపెట్టి వెళ్ళాలంటే భయం వేసేది. ఎందుకంటే అతనికి పొలిటికల్గాను సినిమా ఫీల్డ్లోను బోల్డ్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నది అతనికి. కాబట్టి ఏంటంటే అతన్ని వదిలిపెట్టి వెళ్ళాలంటే కూడా భయం వేసేది నాకు, నన్ను ఏం చేస్తాడో అనేది అన్ని అనేది. కాబట్టి ఏంటంటే చివరికి ధైర్యం చేసి నేను అతన్ని వదిలిపెట్టేసేసాను అని చాలా బాధపడుతుంది. నేను ఒక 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 స్త్రీగా నేను కూడా వీళ్ళ దాష్టికాలకి నేను చాలా నేను ఎగ్నెస్ట్గా ఉంటానండి. ఇందులో సినిమాల్లో కాస్త పేరు కాస్త డబ్బు చేరగానే ఇష్టం వచ్చినట్టు విపరీతమైన విపరీతమైన దాష్టికాలు చేస్తూ ఉంటారు, విపరీతమైన టాంట్రమ్స్ చేస్తూ ఉంటారు. ఈ ముఖ్య ముఖ్యంగా ఈ పైసిస్ వాళ్ళని అసలు ఎవ్వరూ ఆపలేరండి. వీళ్ళకి ఉన్న వాళ్ళకి తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టుగా వ్యవహరిస్తారు. మీరు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక ప్రకాష్ రాజు టఫ్గా కనిపిస్తాడు, ఏ ఆడది కూడా వెళ్ళిపోయి అతనితో క్లోజ్గా అవ అవ్వలేదన్నమాట. ఎందుకు అవ్వలేదంటే అతను అసలు ఏదో గుడ్లూరిమి చూస్తున్నట్టుగాను, లేకపోతే అతను కొడతాడో తంతాడో ఏం చేస్తాడో అని భయం వేస్తుంది. అట్లాగే మోహన్ బాబు అంటే వీళ్ళు నిజానికి వీళ్ళు మనసు వీళ్ళు మంచిదే, కానీ ముఖ్యంగా మనం ఎవరినైనా చూస్తున్నప్పుడు మొహం చూస్తాం కానీ మనసును చూడం కదండి. సో కాబట్టి ఏంటంటే వీళ్ళు ఇది ఒక టైప్ అనమాట. ఒక ప్రాణం, హిందీలో ప్రాణ్ ఉండేవాడు విలను, ఆయన కూడా ఇట్లాగే ఇట్లాగే. కాబట్టి ఏంటంటే వీళ్ళు ఒక రకమైన ఒక మొండితనము, ఒక యారగెన్సు, ఒక మొండితనము, ఒక రకమైన నేను పట్టుకున్న కుందే నేను నేను అన్నదే జరగాలి అనేది. కాబట్టి ఏంటంటే ఈ జెమినీకి జెమినీ వాళ్ళు ఇంకొక రకంగా ఉంటారు. జెమినీ ఈ అమ్మాయి జెమినీ చివరికి ఏంటంటే విడాకులు తీసుకున్నారు. రెండు వేల పదకొండులో వీళ్ళిద్దరు విడాకులు చేసుకున్నారు తీసుకున్నారు. తర్వాత రెండు వేల పదమూడులో పోనీ పోనీ ఈయన సరిగా ఉన్నాడంటే ఆవిడెవరో మేథిల్ దేవిక అనే ఒక బ్యూటిఫుల్ డ్యాన్సర్ అండి. ఎంత అందగత్తె అంటే ఆ డ్యాన్సరు ఎంత గొప్పగా ఉంటుందంటే నేను చెప్పలేను అనమాట. భలే అందంగా ఉంటుంది. అసలు ఆవిడ ఎట్లా పడిపోయిందో బహుశా ఏమన్నా ఆవిడ ఏమన్నా టార్ టారస్ ఏమో మరి మనకు తెలియదు. అంటే ఏప్రిల్ లాస్ట్ వీక్ నుంచి మే థర్డ్ వీక్ లోపు పుట్టిన వాళ్ళు ఏమన్నా, ఎందుకంటే వాళ్ళు వాళ్ళే బాగుంటారు అనమాట. కానీ ఏంటంటే ఫైనల్గా ఏంటంటే ఆవిడని కూడా వదిలేశాడు. ఆవిడ ఆవిడని కూడా వాళ్ళిద్దరు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళిద్దరు కూడా విడాకులు తీసుకున్నారు. మరి వీళ్ళకి ఏం కావాలో వీళ్ళు అంటే ఏంటంటే బహుశా ఆడదాన్ని పెళ్లి చేసుకున్నప్పుడు తన చెప్పు కింద పడుండాలి అని పెళ్లి చేసుకుంటారేమో మరి. వీళ్ళకేమో డబ్బుల స్వాతంత్రం బాగా ఉంటుంది. ఆర్టిస్టులు డ్యాన్సర్లు అయినా కావచ్చు, లేకపోతే హీరోయిన్లు కావచ్చు, ఎవరైనా సరే వీళ్ళకి స్వాతంత్రం, ఆర్థికంగా వీళ్ళు బలవంతులు కాబట్టి వీళ్ళు వీళ్ళు ఇట్లాంటి వాళ్ళని చూసి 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 పిల్లల కోసం కూడా చూసి చూసి ఇంకా చివరికి ఇంకా ఏం చేసి అంటే ఈ మేథిల్ దేవికకి ఈ ముఖేష్కి పెళ్ళి పిల్లలు లేరండి. కానీ ఏంటంటే ఆ పిల్లలు ఉన్న సరిత మాత్రం ఏంటంటే ఆ పిల్లల్ని తీసుకుని దుబాయ్ వెళ్ళిపోయింది, చాలా కాలం ఉన్నది. మరి ఆవిడ ఇప్పుడైతే ఎక్కడ ఉన్నది అనేది సమాచారం మరి మనకు అంత తెలియదు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడాను కానీ ఏంటంటే సరిత మీద నాకు సానుభూతి ఉన్నది. అట్ the same time మాకు బ్రిడ్జి లాంటిది ఏంటంటే మరో చరిత్ర. మరో చరిత్రలో మరో చరిత్రకి నేను ఏ నేను ఒక నేను ఆ రోజుల్లో స్క్రీన్ టెస్ట్ కని వెళ్ళా. స్క్రీన్ టెస్ట్ కాదు, బాలచందర్ని కలవటానికని వెళ్ళాను అనమాట. అప్పుడు ఎందుకు వెళ్ళాను అంటే యాక్చువల్గా సినిమాలో యాక్టింగ్ చేసే ఉద్దేశం కాదండి. కానీ ఏంటంటే ఆ రోజుల్లో మా కుటుంబ పరిస్థితికి ఏంటంటే డబ్బులు డబ్బులు ఉండేవి కాదు. డబ్బులున్నా కానీ ఏంటంటే ఇట్లా పరం పరాయి ఊర్లకి ఆడపిల్లల్ని పంపించే రకాలు కాదనమాట. ఇది ఇట్లాగ నేను ఫలానా వాడిని ప్రేమించాను, నేను పోవాలి అంటే చెప్పుతో తంతారు. ఎంత ఇంకోటి ఏంటంటే చాలా సాంప్రదాయమైన కుటుంబంలో నుంచి వచ్చిందాన్ని కాబట్టి ఏంటంటే మూర్తితో నాకు లవ్ ఏర్పడింది. కానీ మూర్తితో మూర్తిని కలవాలంటే చెన్నై వెళ్ళాలి, మద్రాస్ వెళ్ళాలి. మద్రాస్ వెళ్ళాలంటే ఎట్లాగంటే ఏదో ఒక వంక వెతుక్కుని వెతుక్కుని ఒకసారి రామానాయుడు స్క్రీన్ టెస్ట్కి వెళ్ళాను, అక్కడ పాస్ అయిపోయాను. తీరా సినిమా చేయమంటే చేయకుండా యువతలకు వచ్చేసేసాను. అట్లాగే ఇక్కడ మరో చరిత్రకు కూడాను బాలచంద్ర ఏం చేసి చెప్పాడంటే ఆయన, బాగుంది, చాలా బాగుంది ఈ అమ్మాయి, చూడ చూడగానే ఒక ఒక రకమైన అట్రాక్షన్ ఉంది ఈ అమ్మాయిలో, చక్కగా మంచి మోడర్న్ అంటే ఇంకా మోడర్న్ డ్రెస్సులు కూడా వేసుకుంటూ ఉండేదన్నమాట. మోడర్న్ డ్రెస్సుల్లో కూడా చాలా బాగుంది ఈ అమ్మాయి. కొన్ని కొన్ని ఫోటోలు అనమాట, అంటే మూర్తి మూర్తి చేత తీయించుకున్నాను ఆ ఫోటోలు కూడా. అయితేనండి అవన్నీ చూపించాను, చాలా బాగుంది. అయితే ఒక పని చేద్దాం, స్క్రీన్ టెస్ట్ కూడా ఒకసారి ఫార్మల్గా చేసేద్దాము, అట్లా తర్వాత ఏంటంటే కాస్ట్యూమ్ డిజైనరు అవన్నీ కూడాను పంపించేస్తాము, మీరు ఎక్కడున్నారు అదేంటనో. సరే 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 అని చెప్పాను. కాస్ట్యూమ్ లేదు, డిజైనర్ లేదు, నా అడ్రస్ ఏమి చేయిస్తాను, నా బొంద ఏదో నేను ఏదో మూర్తిని కలవటానికని నా సరదాకి నా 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 ప్రేమ దురద తీర్చుకు ప్రేమ దురదలో వచ్చాను తప్ప నాకు నాకెందుకు ఈ సినిమా అనుకున్నాను. కాబట్టి ఏంటంటే ఆ సినిమాలో ఆయనకి నేను మొహం చాటు చేసేసాను అనమాట. అయితే ఏంటంటే నేను ఎవరి ద్వారా అయితే వెళ్ళానో అతనుని మాత్రము నేను పురమాయించాను. దేవానంద్ అని ఒక జర్నలిస్ట్ ఉండేవాడు అనమాట. మా అన్నయ్యకి ఫ్రెండు, మూర్తికి కూడా ఫ్రెండ్ అనమాట. ఆ మూ దేవానంద్ ద్వారా బాలచందర్ మైలాపూర్లో ఉండేవాళ్ళు ఆ రోజుల్లో, అక్కడికి వెళ్ళాను అతను ఆయన బాలచందర్ ద్వారా. అయితే దేవానంద్ తీసుకెళ్ళాడు. చాలా అతనికి ఆ దేవానంద్ తనకు తను దేవానందునని అనుకునేవాడు అనమాట. అతని పేరు దేవానంద్ కాదు యాక్చువల్గా చెప్పాలంటే, ఇంకోటి ఏదో. కానీ ఏంటంటే అతను దేవానంద్ ఫ్యాను, దేవానంద్కు పిచ్చి ఫ్యాన్ అనమాట. అందుకని తనకి తనే దేవానంద్గా మార్చేసుకున్నాడు. <laughs> ఏమైనప్పటికీ చాలా కో చాలా వికృతంగా ఉండేవాడు. ఏది ఏమైనప్పటికీ పాపం మంచివాడు, నాకు చాలా సహాయం చేశాడు. నేను చాలా కష్టాల్లో ఉన్నప్పుడు నాకు ఒక రకమైన మాట సహాయం బాగా చేసేవాడు ముఖ్యంగాను. అయితేనండి ఆ దేవానంద్తో చెప్పాను, అన్నయ్య అన్నయ్య దేవానంద్ అన్న అన్న అంటే అన్నయ్య అన్నయ్యలాగా మా అన్నయ్యతో అన్నయ్య ఫ్రెండు, మూర్తికి కూడా ఫ్రెండ్ కాబట్టి బాగానే నాకు బాగానే చనువు ఉండేదన్నమాట అతనితో. ఇట్లాగూ నేను రా ఏదో ఒక వంక చెప్పేసాయి, నేను వెళ్ళలేను, నేను నాకేం నేను డెఫినెట్గా నేను ఇంకా ఆయన కాస్ట్యూమ్లు అవి ఇవి అంటున్నారు. ఆ మరో చరిత్ర అని, మరో చరిత్ర కాదు అప్పుడు ఆ పేరు ఏదో పెట్టారండి, మరో చరిత్ర ఏదో ఉంది. అయితే నేను చేయటం నాకు ఇష్టం లేదు, నాకు సినిమాలో యాక్టింగ్ కూడా చేయటం చేయటం రాదు, నా వల్ల కాదు అది ఇది అని చెప్పి ఆయనకి ఎట్టా చెప్తే ఏం చేశాడో మొత్తానికి దేవానంద్ ఏదో బాలచంద్ర దగ్గరికి వెళ్ళాడు, చీవాట్లు తిన్నాడు, వచ్చాడు, ఎప్పటి తిట్టాడు ఆయన, ఇట్లాంటప్పుడు ఎందుకు ఎందుకు తీసుకొచ్చావు అది ఇదని చెప్పి తిట్టాడు అని అంటే, ఏ నా బొందలే, నేను నాకెందుకు, నేను వచ్చిన పని ఏదో నేను అయిపోయింది, నువ్వు నేను మూర్తిని చూసేసుకున్నాను, హాయిగా అతన్ని కలుసుకున్నాను, హాయిగా చెట్ట పట్టాలు వేసుకుని బీచ్లకి అటు ఇటు తిరిగాము, హాయిగా అయిపోయింది అనుకున్నా. సో అట్లాగనమాట ఆ మరో చరిత్ర నేను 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 చెయ్యను, నేను చేయటం లేదు అని తెలిసిన తర్వాత ఇదిగో ఈ సరితను పెట్టి పెట్టుకున్నారన్నమాట. సరే అయితే ఏది ఏమైనప్పటికీ కూడాను తను బాగా చేసింది. నేను యాక్ట్ నేను నేను నటనా మెటీరియల్ కాదండి, అందుకని నాకు ఇవాళ రోజు వరకు నాకు రిగ్రెట్స్ ఏం లేవు యాక్చువల్గా చెప్పాలంటే. పైగా ఇంకోటి ఏంటంటే ఆ సినిమా ఫీల్డ్ని నేను దగ్గర నుంచి చూశాను కాబట్టి నాకు ప్రతి వాడి సంగతి బాగా తెలుసు, ప్రతి వాళ్ళ ముఖ కవళికలు బట్టి నేను తెలిసిపోతుంది. అప్పుడే కాదు ఇప్పుడు కాదు ఎప్పుడు అంతే. కాబట్టి ఏంటంటే అట్లాగూ సరిత గురించి మాట్లాడుకుంటున్నాం కదా, అట్లాగూ సరిత అంటే నాకు ఒక రకమైన ఒక అదృశ్యమైన ఒక లింక్ ఉన్నదనమాట ఆవిడతో. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ ఈ విధంగా సరిత పాపం చాలా కష్టపడింది, చాలా బాధలు పడింది. ఇంకా ఎవరిని పెళ్లి చేసుకోలేదు తను, ఇప్పుడు కూడా ఇంకా పెళ్లి చేసుకోవటం చేసుకుంటుంది అని అనుకోవటం లేదు. కానీ ఇద్దరు కొడుకులను చాలా జాగ్రత్తగా చక్కగా సం చక్కగా పెంచుకున్నది చక్కగాను. కాబట్టి ఏంటంటే ఎందుకు చెబుతున్నానంటే ఈ సినిమాల్లో వాళ్ళకి కొంతమంది ఇంతంత దాష్టికాలు చేస్తూ ఉంటారు, ఎదురు తిరిగి బయట పడిన వాళ్ళు బతికి బయట బతికి బట్టగడతారు, లేని వాళ్ళు మాత్రం అట్లాగే అట్లాగే కుచించుకుని కుచించుకుని అట్లాగే కుమిలిపోయి చచ్చిపోతూ ఉంటారు, జీవితం అయిపోతుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, by.